Welcome to our channel Pullapantula Ramamurthy. World teachers are born, not made. ప్రపంచ గురువులు, సాధకులు, సిద్ధులు ఎప్పుడూ కూడా జన్మించిన తర్వాత తయారయ్యి జన్మిస్తారు కానీ జన్మించిన తర్వాత తయారవ్వరు. మహాకవులు చెప్పినటువంటి సూక్తి రత్నాన్ని, సూక్తి రత్నాలు అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటాము. ప్రథమే
The one who didn't learn education in the childhood, didn't earn money in the youth, didn't do good deeds in the middle age, cannot do anything in the old age.
ఇందులో ఏం చెప్పాడు? నీకు వృద్ధాప్యం వచ్చేలోపే ధనాన్ని సంపాదించు. చదువుకునే వయసులో చదువుకోవాలి, తర్వాత చదువు రాదు అది. ప్రథమే నార్జిత విద్య, చదువుకునే వయసులో వాడు చదువుకోలే. ద్వితీయే నార్జితం ధనం, చదువు అయిపోయిన తర్వాత డబ్బు సంపాదించాలి, అది చేయలే. ఇంకా మూడో దశలో పుణ్య కార్యక్రమాలు, మన డబ్బును మనం ఉపయోగించుకుంటూ కొంతైనా దాన ధర్మాలు చేయాలి, అది చేయలే. ఇంకో నాలుగో దశ వృద్ధాప్యం, అది భయంకరమైనటువంటి దశ అన్నమాట. ఆ వృద్ధాప్యంలో ఇంకా నువ్వేం చేయగలవు అంటే ఏమీ చేయలేవు. నెక్స్ట్ ఉద్యమం.
ఉద్యమం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమః షడే యత్ర వర్తంతే తత్ర దేవः సహాయకృత్. భావం: God would help there. Where are six qualities: effort, daringness, courage, intelligence, power and bravery exist.
ఇక్కడ ఏం చెప్పాడు? దైవ సహాయం లేదు, దైవ సహాయం లేదని కొంతమంది ఏడుస్తుంటారు అన్నమాట. వాళ్ళకి బాగా మార్కులు వచ్చాయి, ర్యాంకులు వచ్చాయి అని, వీళ్ళకి రాలేదని కాదు, వాళ్ళకి వచ్చాయని ఏడుస్తుంటారు అన్నమాట కొంతమంది. కాబట్టి దైవ సహాయం ఉండాలంటే ఆరు క్వాలిటీస్ ఉండాలి, సిక్స్ క్వాలిటీస్. అందులో నెంబర్ వన్ ఉద్యమం, ప్రయత్నం. నీ ప్రయత్నం నువ్వు చేయాలి, ఫలితాన్ని ఆశించకుండా ప్రయత్నం చేయి, ఫలితాలు అయ్యే వస్తాయి. సాహసం అంటే సాహస కార్యాలు, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమం. ఈ ఆరు లక్షణాలు ఎక్కడైతే ఉంటాయో అటువంటి వాళ్ళకి దైవ సహాయం అనేది ఉంటుంది. అర్థానాం
కార్యం వర్ధనం రక్షణం తదా భక్ష్యమానే నిరాదాయః సుమరేపి హీయతే.
ఇది ఇక్కడ చూడండి, ఈ శ్లో ఈ శ్లోకంలో ఏం చెప్పాడు?
In case of money earning, developing, protecting should be done. Even great mountain of wealth could Diminish if we go on eating without earning.
కొండకి ఉండేటువంటి రాయిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసామనుకోండి, ఏమవుతుంది? అది ఆ కొండ ఏమవుతుంది? కరిగిపోతుంది, అంతేగా. అలాగే తాత ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తిని అర్థమైందా ఖర్చు చేస్తూ ఉన్నట్లయితే ఆస్తి మొత్తం కూడా కరిగిపోతుంది. భక్ష్యమానో నిరాదాయ, ఆదాయం లేకుండా ఉన్నటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా ఖర్చు చేస్తూ ఉన్నట్లయితే ఆ ఆదాయం కరిగిపోతుంది. అర్థమైందా? కాబట్టి నువ్వు కష్టపడి సంపాదించుకో అని చెప్పాడు. పెద్దవాళ్ళు సంపాదించిన దాన్ని అట్లుంచు, నీవు కష్టపడి ఎప్పుడైతే సంపాదిస్తావో అప్పుడు ఉపయోగం ఉంటుంది. నెక్స్ట్,
परोपदेशसमये जनाः सर्वे अपि पण्डिताः। तदनुष्ठानसमये मनुष्योऽपि न पण्डितः।
అది
At the time of suggesting others, all the people are scholars. At the time of preaching people, saints never become scholars.
ఈ శ్లోకంలో ఏం చెప్పాడు? ఏదైనా చెప్పడం తేలిక, చేయటం అనేటువంటిది కష్టం. పెద్ద పెద్ద మునీశ్వరులకే చెప్పిన దాన్ని చేయటం అనేటువంటిది కష్టం అన్నమాట. ఇంకా సామాన్య మానవులం మనం ఎంత అంటున్నాడు. ప్రతి ఒక్కడు దాందేముందిలే దాందేముందిలే అంటాడు అనమాట. అది తన వరకు వస్తే కానీ తెలియదు. చదువుదేముందిలే, ఉద్యోగాలదేముందిలే అని అంటారు చూసేవాళ్ళు. ఏముంది పిల్లలకి పాఠాలు చెప్పి జీతాలు తీసుకోవడమే కదా అని. అది ఎంత కష్టమో అనేటువంటిది ఆ ఫీల్డ్లో ఉండేవాళ్ళే తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే పరోపదేశ సమయే, ఇతరులకు ఉపదేశించేటువంటి సమయంలో అందరూ కూడా పండితులే, చెప్పడానికి ఏం పోయింది, నరలేని నాలుగు ఏదైనా మాట్లాడుతుంది అనమాట. కానీ తదనుష్ఠాన సమయే, దాన్ని ఆచరించేటువంటి సమయంలో మునీశ్వరులు కూడా పండితులు కాదు. అంటే మునీశ్వరులు కూడా అలాంటి వాళ్ళు కూడా చెప్పడం తేలిక కానీ చేయటం అనేటువంటి చాలా కష్టం. Two marks two marks questions. అటు ఈ నీతి శ్లోకాలలో చాణక్య నీతి శాస్త్రంలో ఒకటి, ఈ నీతి శ్లోకాలలో ఒకటి వస్తుంది. ఎనిమిది మార్కులు కాబట్టి ఎనిమిది సైడ్ హెడ్డింగ్స్ వస్తాయి. టూ మార్క్స్ క్వశ్చన్స్. లఘు సమాధానాని.
परोपदेशसमये जनाः सर्वे अपि कीदृशाः भवन्ति? परोपदेशसमये जनाः सर्वे अपि पण्डिताः भवन्ति।
పండితాః. నెక్స్ట్,
अस्पृश्येव वर्तन्ते कः परेभ्यः प्रयच्छति।
ప్రయచ్చంతి పరేభ్యః ప్రయచ్చతి.
अस्पृश्येव वित्तानि
అస్పృశన్నేవ విత్తాని పరేభ్యః ప్రయచ్చతి.
कृपणाः प्रयच्छति।
కృపణ అంటే లోభి, పిసినారి వాడు అనమాట. బాగా కష్టపడి సంపాదించిన డబ్బంతా కూడా బ్యాంకీలో అంతే దాచిపెట్టి దాచిపెట్టి చిట్ట చివరికి ఎవరో దాన్ని అనుభవిస్తారు. సంపాదించేదేమో వీడు కష్టపడి పాపం, అనుభవించేటువంటి వాడు వేరేవాడు. నెక్స్ట్,
देवः సహాయకులు భవతి. ఉద్యమం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమः यत्र यत्र वर्तन्ते तत्र दैवं सहायकं भवति.
దైవ సహాయం అనేటువంటిది ప్రయత్నం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమం, ఈ ఆరు లక్షణాలు ఎక్కడైతే ఉంటాయో అటువంటి వాళ్ళకి దైవ సహాయం ఉంటుంది అని చెప్పాడు. Next one mark.
మూర్ఖస్య కతి చిహ్నాని
మూర్ఖుడికి ఎన్ని గుర్తులు ఉంటాయి? మూర్ఖస్
మూర్ఖస్య పంచ చిహ్నాని భవంతి.
మూర్ఖుడికి ఐదు చిహ్నాలు ఉంటాయి, ఐదు గుర్తులు అనేటువంటివి ఉంటాయి. తర్వాత
కేన సర్వే వశాः భవంతి.
దేని చేత? ద్రవ్యేణ,
ద్రవ్యేణ సర్వే వశాः భవంతి.
ప్రతి ఒక్కడు కూడా డబ్బుకు దాసోహం అయ్యేవాడే అని చెప్పాడు. ద్రవ్యేణ సర్వే వశాహ. నెక్స్ట్,
అనుష్ఠానసమయే మునయోऽపి విద్విషः భవంతి.
అను అనుసరించే సమయంలో మునీశ్వరులు కూడా పండితులు కానే కాదు. ఏ కాబట్టి
సమये మునయోऽపి
అపండితాహ పరోపదేశ సమయే సర్వేపి పండితాహ.
భవంతి.
ఇతరులకు చెప్పే విషయంలో అందరూ పండితులే, చెప్పడానికి ఏం పోయింది, కానీ చెప్పిన దాన్ని ఆచరించే విషయంలో మునీశ్వరులు కూడా పండితులు కాదు, వాళ్ళే చేయలేరు. కాబట్టి ఈ సూక్తి రత్నాలు అనేటువంటి దాన్ని ఇంటర్మీడియట్ పిల్లలు జాగ్రత్తగా నేర్చుకున్నట్లయితే ఎనిమిదికి ఏడు, ఏడున్నర మార్కులు అనేటువంటివి వస్తాయి. సంస్కృతంలో లేని విషయం అంటే ఎక్కడ లేదు. ప్రపంచంలో ఏదైతే ఉందో ఆ మొత్తం కూడా సంస్కృతంలోనే ఉంది. కాబట్టి సంస్కృత భాషను నేర్చుకోవటం అనేటువంటిది మీ అందరి యొక్క అదృష్టం. Please subscribe our channel.